శ్రీ శ్రీ పరమహంస యోగానంద గారి మానవుడి నిత్యాన్వేషణ, రోజువారీ జీవితంలో భగవంతుణ్ణి అనుభవంలోకి తెచ్చుకోవడం మీది ప్రసంగాల వ్యాసాల కూర్పులోని 22వ ప్రసంగం. ఈశ్వర, నీప్రేమతో మమ్మల్ని సొంతం చేసుకో. ఇప్పుడు మనం వినబోతున్నాం. సెల్ఫ్ రియలైజేషన్ ఫెలోషిప్ అంతర్జాతీయ కేంద్ర కార్యస్థానం, లాస్ ఏంజలీస్, కాలిఫోర్నియా. పరమహంస గారి పుట్టినరోజు జనవరి 5, 1945న సంప్రదాయ భారతీయ ఆచారాల ప్రకారం గురుదేవుల పుట్టినరోజును జరిపిన తర్వాత ఇచ్చిన ప్రవచనం. ఈశ్వర, నీప్రేమతో మమ్మల్ని సొంతం చేసుకో. మనలో ప్రతి ఒక్కరూ భగవంతుడి బిడ్డలం. ఆ పరమాత్ముడి స్వచ్ఛత, ప్రాభవం, ఆనందాలన్నింటి స్ఫూర్తిలో మనం జన్మించాం. ఆ వారసత్వం ఎదురులేనిది. తప్పుడు మార్గాన్ని పట్టిన ఒకరిని పాపి అని బహిష్కరించటం అన్నింటికన్నా గొప్ప పాపం. బైబిల్ చెప్తుంది, మీరే దేవుడి మందిరమని, పరమాత్ముడు మీలో ఉన్నాడని మీకు తెలియదా అని. కొరింథియన్ 3.16 బైబిల్. ఎప్పుడూ గుర్తుంచుకోండి, మీ తండ్రి భగవంతుడు బేషరతుగా మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. కానీ మీరు ఆయన నుంచి దూరం అవడానికి కానీ లేదా దగ్గర అవడానికి కానీ మీకు ఆయన స్వేచ్ఛనిచ్చాడు. ఆయన మీ దగ్గరకు వచ్చే ముందు ఆయన ప్రేమ కోసం మీకున్న కోరికను వ్యక్తం చేయాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. ఒకసారి నేను ధ్యానం చేస్తున్నప్పుడు ఆయన గొంతు గుసగుస విన్నాను. నువ్వంటావు నేను దూరంగా ఉన్నానని, కానీ నువ్వే లోపలికి రావడం లేదు. అందుకే నువ్వంటావు నేను దూరంగా ఉన్నానని. నేను ఎప్పుడూ లోపలే ఉన్నాను. లోపలికి రా, నువ్వు నన్ను చూస్తావు. నేను ఎప్పుడూ ఇక్కడే ఉన్నాను, నిన్ను కలవడానికి సిద్ధంగా. ఆధ్యాత్మిక మార్గంలో హృదయపూర్వకమైన నిష్కాపట్యం అవసరం. నిష్కపటత్వంలోంచి పరమాత్ముడి పుట్టుక వస్తుంది. యేసు అన్నాడు, ఈ విషయాలను మీరు తెలివైన లోకజ్ఞానం గల వాళ్ల నుంచి దాచారు, వీటిని పసిపిల్లలకు విశదపరిచారు. మత్తయి 11.25 బైబిల్. దేవుడు ముందు మన మానవ జ్ఞానం లెక్కకు రానిది. ఏ బేషరతైన ప్రేమను ఆయన మనకు ఇస్తున్నాడో అదే ప్రేమను మనం ఆయనకు అందివ్వడం ఒక్కటే ఆయన లోబర్చుకోవడానికి మనం ప్రయత్నించే మార్గం.
ప్రతి ఒక్కరూ చిట్ట చివరికి మోక్షం పొందుతారు. కానీ ఎవరైతే దారిలో ఆలస్యం చేస్తారో వాళ్ళు అశ్రద్ధ అనే గోతిలో పడతారు. అశ్రద్ధ భగవంతుణ్ణి ఇప్పుడే ఈ క్షణంలోనే పొందడం ఎంత ముఖ్యమో మానవుడు గ్రహించనీయకుండా అడ్డుపడుతుంది. గొప్పగా పరిభ్రమించే మన గ్రహాలు, మన మానవ వ్యక్తిత్వం మనం కొంతకాలం ఉండి తిరిగి శూన్యంలోకి మాయమవడానికి కాదు మనకు ఇచ్చింది. ఇదంతా ఏమిటి అని మనను మనం ప్రశ్నించుకోవడానికి ఇచ్చింది. జీవితపు ప్రయోజనం అర్థం చేసుకోకుండా బతకటం మూర్ఖత్వం, సమయాన్ని వృధా చేయడం. జీవితపు రహస్యం మన చుట్టూతానే ఉంది. దాన్ని పరిష్కరించేందుకు మనకు తెలివితేటలు ఇచ్చారు. అన్ని ప్రేమల వెనక ఉన్న ప్రేమికుడు భగవంతుడు. శాశ్వతమైన ప్రేమ కోసం చేసిన అన్వేషణలో భగవంతుడే అన్ని మానవ ప్రేమల ద్వారా నన్ను ప్రేమించాడని నేను గ్రహించాను. ఆ దైవమే నన్ను తల్లిగా, తండ్రిగా, స్నేహితులుగా ప్రేమించాడు. స్నేహితులందరి వెనక ఉన్న ఆ ఒక్క స్నేహితుడి కోసం, మీ అందరి ముఖాలలోనూ ప్రకాశిస్తున్న ఆ ప్రేమికుడి కోసం అన్వేషించాను. ఆ స్నేహితుడు నన్నెప్పుడూ ఓడిపోనివ్వడు. ప్రతి దాని వెనక భగవంతుడున్నాడు. నీ తండ్రిని, నీ తల్లిని గౌరవించు. మత్తయి 19.19 బైబిల్. కానీ నీ దేవుణ్ణి నీ సంపూర్ణ హృదయంతో, నీ సంపూర్ణ ఆత్మతో, నీ సంపూర్ణ శక్తితో ప్రేమించు. అంటే నీ తండ్రిని నీ తల్లిని గౌరవించు, నీ దేవుణ్ణి నీ సంపూర్ణ హృదయంతో, నీ సంపూర్ణ ఆత్మతో, నీ సంపూర్ణ శక్తితో ప్రేమించు. డ్యూటిరోసమి 6.5 బైబిల్. ఆయనతో దివ్య స్నేహాన్ని పెంపొందించుకోవడానికి ఉన్న ప్రాముఖ్యతను, మరి ఇంకా సమయాన్ని ఎందుకు వృధా చేసుకోకూడదో మీరు గ్రహించాలి. మీరు నిద్రపోయినప్పుడు మీరు తిరిగి లేస్తారో లేదో మీకు ఎలా తెలుస్తుంది? ఒక్కొక్కరుగా మనం ఈ భూమిని వదిలేస్తాం. కానీ అందులో దుఃఖించటానికి ఏమీ లేదు. మనం చనిపోయినప్పుడు మనం భూమి మీద తిరిగి పుట్టాల్సిన అవసరం ఉంది. ఈ జన్మలో ఎక్కడ వదిలేశామో అక్కడి నుంచి మరొక జన్మను ప్రారంభించవలసి ఉంటుంది.
జీవన్మరణాలను సముద్రంలో పడి లేచే కెరటాలుగా నేను చూస్తాను. పుట్టుకలో ఒక అల ఉపరితలం నుండి పైకి లేస్తుంది. మరణంలో అది నిద్రలో దేవుడి హృదయంలో ఉంటుంది. దీన్ని నేను తెలుసుకున్నాను. నేను ఎన్నటికీ చనిపోనని నాకు తెలుసు. ఎందుకంటే పరమాత్ముడు సాగరంలో నిద్రపోతున్నా, భౌతిక శరీరంలో మేలుకుంటున్నా నేను ఎప్పుడూ ఆయనతోనే ఉన్నాను. ఆ సర్వోత్కృష్టమైన ఆనందాన్ని ప్రపంచంలో పొందలేం. కానీ ఆయన్ని అన్వేషించటానికి మనం అడవులకి పోనక్కర్లేదు. ఈ రోజువారీ జీవితంలో అంతర్మౌనం అనే గుహలో ఆయన్ని కనుక్కోవచ్చు. మీరు ఎన్ని తప్పులు చేశారన్నది లెక్కలేనిది. అవన్నీ కేవలం తాత్కాలికమైనవి. మీరు పరమాత్ముడు ప్రతిరూపంగా రూపొందారు. ఈశ్వరుడు భూమి అనే మాయా చలనచిత్రాన్ని, అందులో ఉన్న ఆనందాలను ఒకే ఒక ఉద్దేశంతో సృష్టించాడు. మీరాయన మాయా విలాసాన్ని చూస్తూ కేవలం ఆయన్ని ప్రేమించటానికే దాన్ని వదిలేస్తారని కాబోలు. ఇది నిజం. అది అంతకన్నా వేరే విధంగా కాదు. మనం మన కుటుంబ సభ్యులను ప్రేమించాలని భావించే విధంగా మనం ఎందుకు తయారయ్యాం? కేవలం ఒక్కొక్కళ్ళుగా వాళ్ళు పోవడం చూడ్డానికేనా? మనం ప్రేమించే వాళ్ళందరి వెనుక మనను ప్రేమించేది ఆయనేనని మనకు తెలిసే విధంగా సాయం చేయడానికే ఈ సంఘటనలు జరుగుతాయి. ఈ జీవితం అనే చలనచిత్రంలో ఉండే కష్టం ఏమిటంటే అన్ని అవాస్తవాలు వాస్తవాల్లా కనబడతాయి, అన్ని వాస్తవాలు అవాస్తవాల్లా కనబడతాయి. ప్రతి రాత్రి నిద్రలో ప్రపంచం మన చైతన్యం నుంచి మాయమవుతుంది. తద్వారా ఈ భౌతిక విశ్వం వాస్తవం కాదని మనం అర్థం చేసుకుంటాం. నిద్ర అనే ఈ పాఠం మనని భయపెట్టడానికి కాదు వచ్చేది, కానీ దేవుడిలో ఉన్న నిజాన్ని అన్వేషించటానికి మనల్ని ప్రోత్సహించడానికి. ఆయన వల్ల, ఆయన ప్రేమ వల్ల తప్ప మరి దేనివల్ల మన ఆత్మ ఎన్నడూ సంతృప్తి చెందదు. ఆయన ఉన్నాడన్న వాస్తవంతో మరి దేన్ని పోల్చలేము. దీనికి ఫుట్ నోట్లో ఈ విధంగా రాయబడి ఉంది: అవాస్తవమైన దానికి ఉనికే లేదు, వాస్తవమైన దానికి ఉనికి లేకపోవడం అనేది లేదు. జ్ఞానులైన వారికి ఈ రెండింటి కడపటి సత్యం తెలుసు. భగవద్గీత 2వ అధ్యాయంలో చెప్పబడి ఉంది.
సమయాన్ని వృధా చేయకండి. ఇప్పటికే మన జీవితాల నుంచి చాలా ఏళ్లు గడిచిపోయాయి. కొన్ని సంవత్సరాలు, వారాలు, రోజులు, గంటలు మాత్రమే మిగిలాయి. సమయాన్ని వృధా చేయకండి. మీ హృదయంలో రేయింబవళ్ళు ఆయనతో చెప్పండి, ఈశ్వర, నేను నిన్ను కోరుతున్నాను. దాని గురించి ఎప్పుడు కపటంగా ఉండకండి. రేపు నేను భగవంతుణ్ణి అన్వేషిస్తాను, ఈరోజు నన్ను సరదాగా గడపని అని యోచించకండి. ఈరోజే నా ప్రభు, ఈరోజే నువ్వు నాకు కావాలి అని ఎప్పుడూ అనండి. ఇప్పుడే నేను భగవంతుడి గొప్ప కాంతి ప్రతి చోట విస్తరిస్తున్నట్లుగా చూస్తున్నాను. ఎంత ఆనందం, ఎంత వెలుగు! ఈశ్వర, ఈ చక్కటి సందర్భంలో నువ్వు సరికొత్త ప్రాభవంతో మాలో జన్మించావు. నీ సాన్నిధ్యపు ఎరుకతో నేను ఎల్లప్పుడూ నీ ఆశీస్సులు పొందాలి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ అదేవిధంగా ఆశీస్సులు పొందాలి. మా చేతనలో సరికొత్తగా జన్మించటానికి నువ్వు ప్రయత్నిస్తున్నావని మేమందరము తెలుసుకోవాలి. ఆయన్ని ప్రేమించండి. మీ జీవితపు ప్రతి క్షణము ఆయనతో మాట్లాడండి. పనుల్లోనూ, నిశ్శబ్దంలోనూ, గాఢమైన ప్రార్థనలో ఎడతెగని మీ హృదయ వాంఛతో అజ్ఞానమనే తెర కరిగిపోవడం మీరు చూస్తారు. పూల సౌందర్యంలోనూ, ఆత్మలలోనూ, ఉన్నతమైన భావనల్లోనూ, కలలలోనూ దోబూచులాట ఆడుతున్న ఆయన మీ ముందుకు వచ్చి అంటాడు, నువ్వు నేను చాలా కాలంగా దూరమయ్యాం. ఎందుకంటే నువ్వు నీ ప్రేమను మనఃపూర్వకంగా నాకు ఇవ్వాలని నేను కోరాను. నువ్వు నా ప్రతిరూపంగా తయారయ్యావు. నువ్వు నీ స్వేచ్ఛను, నీ ప్రేమను నాకు ఇవ్వడానికి ఉపయోగిస్తావో లేదో చూడాలని నేను కోరాను. భగవంతుడు నాశనమే లేని తన ప్రేమ అనే బహుమతిని మీకు ఇవ్వాలని నేను ప్రార్థిస్తున్నాను. కానీ ప్రయత్నించకుండా మీరు ఆయన్ని పొందలేరు. మీరు కనుక 25% ప్రయత్నిస్తే మిగిలిందంతా దేవుడు, గురువుల ద్వారా వస్తుంది. ఈ సాయంత్రం ఒక్క నిమిషంలా గడిచిపోయింది. ఎందుకంటే ఆయన ప్రతిక్షణము నాతో ఉన్నాడు. మీరు నా పట్ల చూపిస్తున్న ఆదరణను నన్ను పంపిన ఆ భగవంతుడి పట్ల మీరు వ్యక్తం చేస్తున్న అభిమానంగా భావించాలని మాత్రమే నేను కోరుతున్నాను. ఆయన దీవెనలు మీపై ఎల్లప్పుడూ ఉండాలి. ఆయన చైతన్యం మిమ్మల్ని ఎన్నడూ వీడకూడదు. ఆయన పరిపూర్ణ సాన్నిధ్యాన్ని మీరు లోపల బయట సాక్షాత్కరించుకోవాలి. భగవంతుణ్ణి మీ సొంతమనండి.
దేవుడు వెంటనే మనకి ప్రతిస్పందించడు, ఎందుకంటే మనం ఆయన ముందు బిడియపడతాం. ఆయన్ని ఎంతగా కోరుతున్నామో చూపడంలో మనం విఫలం అవుతున్నాం. ఆయన్ని చూసి భయపడద్దు. ఆయన్ని మీ సొంతం అనండి. ఆలోచనల్లోనూ పనుల్లోనూ ఎడతెగకుండా ఆయన్ని వెంటాడండి. అప్పుడు ఆయన్ని అతి గొప్ప రక్షణనిచ్చే నిలయంగా మీరు తెలుసుకుంటారు. నా తండ్రి, ఈ ఆత్మల పూలగుచ్ఛాన్ని నీకు అర్పిస్తున్నాను. వాళ్ళు నీ సాన్నిధ్యమనే పూజా వేదికను అలంకరించాలి. వాళ్లతో ఎల్లప్పుడూ ఉండు. తండ్రి, ఈ కుటుంబానికి నువ్వే పెద్దవు, మేము నీ పిల్లలం. నీ నామాన్ని కీర్తిస్తూ గానం చేయడానికి మేమందరం కలిసాం. నీ వెలుగుతో మా అజ్ఞానాంధకారాన్ని తొలగించు. విస్తరిస్తున్న నీ సాన్నిధ్యపు వెలుగుతో మా మనస్సు నుంచి దుఃఖాన్నంతటినీ పారద్రోలు. అల్లరి వాళ్ళమైనా మంచివాళ్లమైనా మేము నీ బిడ్డలం. నీ దర్శనాన్ని మాకు కలిగించు. ఇక్కడున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించు. నా కోసం దయతో కూడిన వాళ్ళ ఆలోచనలను నేను అనుభూతి పొందుతున్నాను. నాకు ఇచ్చిన దయను, గౌరవాన్ని, మన్ననను, ప్రేమను అంతా నీకే అర్పిస్తున్నాను. నా తండ్రి, నువ్వే నా ప్రేమ, నా సర్వం. నీ కృపతో మమ్మల్ని ఆశీర్వదించు. నిన్ను తప్పించి మేము కోరే మరే కోరికనైనా నాశనం చెయ్యి. మా కోరికలన్నింటి సింహాసనం మీద అధిష్ఠించే రాజువు నువ్వు కావాలి. నీ కృపాకాంతి ఈ విశాల ప్రపంచమంతా వ్యాపించాలి. మమ్మల్ని అందరినీ ఆశీర్వదించు. నీ సాన్నిధ్యంతో మమ్మల్ని నిండిపోనివ్వు. నువ్వు ఎప్పుడూ మావాడివేనని మేము ఎక్కువగా, మరింత ఎక్కువగా గ్రహించాలి. నువ్వు ఇప్పుడు మావాడివే, నువ్వు ఎప్పుడూ మావాడివే. ఇక్కడ కలిసిన నీ కుటుంబం మీద నువ్వు ప్రసాదించిన దీవెనలకు, ప్రేమకు మేము కృతజ్ఞులం. ఎడతెగని ఆనందంతో నిత్యత్వంలో, అమరత్వంలో నీ పుట్టినరోజును మేమందరం ఒకరోజు జరుపుకుంటాం. నాతో కలిసి ప్రార్థించండి. మా తండ్రి, మేము విముక్తులమైనప్పుడు స్వర్గంలో మేమంతా కలిసి మాలో ఉన్న నీ జన్మదినాన్ని జరుపుకోవాలని ఆశీర్వదించు. మా లోపల బయట నువ్వు ప్రకటమవ్వు. మమ్మల్ని అందరినీ కలుపు. ఆ ఒక్కటైన వెలుగులో మేము నీ సాన్నిధ్యాన్ని కనుగొంటాం. మా హృదయాలన్నింటినీ కలిపిన భక్తితో మా కలిసిన ఆత్మలతో మీ సర్వవ్యాపక సాన్నిధ్యపు పాదాలకు మేము నమస్కరిస్తున్నాం. మేమెన్నడూ నిన్ను అశ్రద్ధ చేయకుండా మమ్మల్ని ఆశీర్వదించు. ఆరని ప్రేమాగ్ని మా హృదయాలను ఆక్రమించాలి. మాకే సొంతమైన మా తండ్రి, మేము నీకు ప్రణామం చేస్తున్నాం. నీ సాన్నిధ్యం మాతో ఇప్పుడు ఎల్లప్పుడూ ఉండాలి. ఈశ్వర, నీప్రేమతో మమ్మల్ని సొంతం చేసుకో అనే ఈ ప్రసంగం ఇంతటితో ముగిసింది.
न जायते म्रियते वा कदाचित्। नायं भूत्वा भविता वा न भूयः। अजो नित्यः शाश्वतोऽयं पुराणः। न हन्यते हन्यमाने शरीरे।